Welcome to my channel Kaustubham. మితిమీరిన నమ్మకం చాలా ప్రమాదం. నమ్మకం ఎంత బలపడితే నమ్మక ద్రోహము అంత గట్టిగా తగులుతుంది. మనిషి అంటి ముట్టనట్లుండటమే అన్ని ఆనందాలకు మూలం. మనసు కూడా చాలా విచిత్రమైనది. సంతోషం ఇచ్చిన వాళ్ళనైనా మర్చిపోతుందేమో కానీ బాధను కలిగించిన వారిని మాత్రం ఎప్పటికీ మరువదు. పోరాడవలసి వస్తే సింహంతో పోరాడు. ఓడినా చనిపోయినా చివరికి వీరుడిగా మిగులుతావు. జీవితంలో కష్టాలతో పోరాడు, సుఖాలను మాత్రమే కోరుకోకు. కష్టాలను జయిస్తే ప్రతిరోజు వీరుడివే. నిన్ను నిన్నుగా ప్రేమించే వ్యక్తి నీ ముఖము చూడకముందే, నీ స్వరం వినకముందే, నీ గుణం తెలియకముందే నిన్ను నిన్నుగా ప్రేమించే గొప్ప వ్యక్తి అమ్మ మాత్రమే సుమా. మనిషి జీవితములో అన్నింటికన్నా ముఖ్యమైన విషయము ప్రతి మనిషి తన పని తాను చేస్తూ నిజాయితీగా వ్యవహరించటము. ఉన్నతముగా ఎదగడానికి మీకు ప్రపంచము కావాలి. ఎదిగిన తరువాత ప్రపంచానికి మీరు కావాలి. అందువలననే ప్రపంచం మీకోసం ఎదురు చూసేలా మీరు ఎదగాలి. జీవితం అంటే నిన్ను నీవు చూసుకుని సంతోషించడము కాదు, నిన్ను నీవు రూపుదిద్దుకోవడము. అంధకారములో ఉన్న ప్రపంచానికి వెలుతురు ఇవ్వాలంటే నీవు దీపంలాగా మారాలి, లేదా కాంతిని ప్రతిబింబించగలన అద్దంలా అయినా మారాలి. చదువు పాఠం నేర్పి పరీక్ష పెడుతుంది, కానీ జీవితం ముందు పరీక్ష పెట్టి తరువాత పాఠం నేర్పుతుంది. Thanks for watching. Like, share and subscribe my channel.